అందరికీ నమస్కారం. ఇది ఒక మంచి కార్యక్రమం, మట్టి కార్యక్రమం. మనిషి యొక్క మాయమంతా మట్టిలోనే దాస్తారు. మళ్ళీ చనిపోయిన మనిషిని కూడా మళ్ళీ మట్టిలోనే మనం అంత దాంట్లో కలుపుకుంటాము. ఆరోగ్యం కోసం అదంతా కూడా. పర్యావరణం మీద ఎలాంటి కాలుష్యమైన ప్రభావాలు జరగకుండా మట్టి లోపల మన శరీరాలను కలుపుకుంటాం. అంతకంటే ముందు మనం పుట్టినప్పుడు మన మాయ అనేది ఒకటి తీసి మాయ ముంతలో, అంటే ముంతలో అంటే మట్టి ముంతలో పెట్టి దాచిపెట్టేవాళ్ళు. ఆ మాయ నుంచి మనిషి యొక్క నూరేళ్ల జీవితంలో ఎలాంటి రోగం వచ్చినా ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవసరమైన అన్ని రకాల ఔషధ గుణాలు దాంట్లో ఉంటాయి. అది తెలిసిన వాళ్ళు మంచి మంచి మనకు పూర్వీకులు ఎవరైతే మార్గదర్శకులు, గురువులు, ఆయుర్వేద సిద్ధాంతులు ఉన్నారో ఆ మాయ నుంచే మన యొక్క ఆరోగ్యాన్ని రక్షించేవాళ్ళు. అక్కడ మట్టితో స్టార్ట్ అయ్యి ఇక్కడ మట్టితో ఎండే జీవితం మనది. మట్టి అంటే పెడోస్పియర్. మట్టి లోపల వానపాములు లాంటి, మంచి చేసే కీటకాలు లాంటి అనేకమైన వాటికి జీవనాధారంగా ఉంటుంది ఈ మట్టి. పర్యావరణంలో బయోస్పియర్ తోటి, హైడ్రోస్పియర్ తోటి సహవాసం చేస్తూ మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది మట్టి. మట్టి అనేది
డిఎం గారు
మనిషి యొక్క జీవన విధానంలో, జీవన మనుగడలో ఒక విడదీయరాని అంశం.
వేదికపైకి రావాలి.
మట్టి పాత్రల గురించి మనకు అందరికీ తెలుసు. అందులో నీళ్లు తాగితే మంచిది, అందులో వండుకొని తింటే మంచిది, అందులోనే దేవునికి బోనం పెట్టాలని అందరం చెప్తాం. కానీ ఏ ఒక్కరం పాటించే స్థితిలో ఈరోజు లేము. మట్టిని మర్చిపోయిన వాడు తన మనుగడను కూడా మర్చిపోయినట్టే. రసాయనాలకు అలవాటు పడ్డ మనమందరం కూడా మన అంతాన్ని, మన యొక్క జీవనాంతాన్ని మనమే తయారు చేసుకుంటున్నట్లు లెక్క. మీకు తెలుసు, వినాయకుల దగ్గరికి వద్దాం. వినాయకులను 1893 కంటే ముందు ఎవరింట్లో వాళ్ళు మట్టి వినాయకులను చేసుకొని పూజలు చేసుకొని అందరు తీసుకొని నిమజ్జనం చేసేది. స్వతంత్ర ఉద్యమం జరుగుతున్న కాలంలో బాలగంగాధర్ తిలక్ అనే ఒక మహోన్నతమైన స్వతంత్ర పోరాట యోధుడు మనందరినీ ఒక్క దగ్గరికి తీసుకురావడం కోసం
కొంచెం సైడ్కి జరగాలి.
దైవభక్తితో పాటు దేశభక్తిని కూడా మిళితం చేసి ఒక ఊరిలో ఒక విగ్రహాన్ని పెడుతూ, ఒక పట్టణంలో ఒక విగ్రహాన్ని పెడుతూ అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి మన భారత స్వతంత్రం కోసం మనం కూడా పనిచేయాలి. మాతృదేశం పైన కూడా మనకు భక్తి భావం ఉండాలి. దైవం పట్ల ఎట్లయితే భక్తి ఉందో మాతృదేశం పట్ల కూడా మనకు అట్లా భక్తి భావం రావాలి అనే ఒక మంచి సంకల్పంతో 1893లో మహారాష్ట్రలో ప్రారంభించడం జరిగింది. కానీ ఈరోజు నేను నిజంగా చెప్తున్నా, గ్రామానికి ఒకటి, గల్లీకి ఒకటి, వాడవాడకొకటి, జాతికొకటి, కులానికి ఒకటి అయిపోయింది వినాయకుడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే, ఆ రోజు మంచి కోసం ఏర్పాటు చేసిన వినాయకుని ఉత్సవాలు, ఆ రోజు ఇళ్లలో పూజ చేసుకునే విధానం ఉన్న వినాయకుడిని బయటికి తీసుకొచ్చి మన స్వతంత్ర పోరాటంలో ఐక్యమైనవేమో, కానీ ఈ రోజు మాత్రం నిజంగా చెప్తున్నా, ఒక ఊర్లో మా మండపానికి ప్లేస్ ఇవ్వండి అని ఒకరు అప్లికేషన్ ఇచ్చారు. అక్కడ ఇస్తే ఎట్లా, మరి మాకెక్కడ ఇస్తారని ఇంకొకరు అప్లికేషన్ ఇచ్చారు. కొన్ని ఊర్లలో దాని విషయంలో అనేక రకాల వైషమ్యాలు చెలరేగుతున్నాయి. భక్తి పోయింది, దైవభక్తి పోయింది, దేశభక్తి పోయింది. మన మధ్యలో మనమే చిచ్చు పెట్టుకోవడం కోసం, చిందులు వేయడం కోసం ఏంటి అవి డీజేలు పెట్టుకొని డీజేలు పెట్టే పాటలు చూస్తే అసలు భక్తికి కానీ, వినాయకునికి కానీ, మనకు కానీ, మన ఇంట్లో చూస్తే అసలు ఏంద్రా అనే పరిస్థితి వస్తుంది. వాస్తవికంగా వినాయక చవితి ఉత్సవాలను మనం ఎక్కడ తీసుకుపోయినామంటే, నిజంగా చెప్పాలంటే హుస్సేన్ సాగర్లో తొక్కేసినాం. మన కోసం ప్రారంభించిన ఉత్సవాన్ని హుస్సేన్ సాగర్లో తొక్కేసినాం. ఆ తొక్కేసే క్రమంలో కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతూ ప్రపంచానికి కాలుష్యాన్ని అందిస్తున్నాం. నేను 10 అడుగుల విగ్రహాన్ని ఇస్తున్నా అంటే నేను 100 అడుగుల విగ్రహాన్ని చేస్తున్నా అంటే ఏంది అది? కాలుష్యం. మనం ఇస్తున్నది ఏంది ప్రపంచానికి? మనం తీసుకొస్తున్నది మంచి సంస్కృతిని కాదు. ఈరోజు వినాయకుని పేరు మీద కూడా విఘ్నాలు తొలగించే వినాయకుని పేరు మీద విఘ్నాలు కల్పించుకుంటున్నాం మన మనుగడకు. కాబట్టి మిత్రులారా, నేను శాలివాహన సంఘం జిల్లా ముఖ్య సలహాదారుగా మరియు సీనియర్ జర్నలిస్ట్, జర్నలిస్ట్ అంటే మీకు అందరూ తెలియకపోవచ్చు. ఇంతకుముందు చెప్తుంటే పిల్లలు ఇక్కడ ఇద్దరు మాట్లాడారు, మిత్రులు వాళ్ళు. ఎందుకంటే నాకు ఒక విషయాన్ని చెప్పారు, వర్కింగ్ అంటారా జర్నలిస్టులు అంటారా, అది ఏందో వాళ్ళు ఎవరో ఏం సంస్థ అన్నారు. వీళ్ళు ఎవరో కాదు, సమాజం లోపల అనేక రకాల సమస్యలతోటి సతమతం అవుతున్న వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యను తీసుకొని వచ్చి ఒక పేపర్లో, ఒక యూట్యూబ్లో, ఒక ఛానల్లో ప్రపంచానికి చెబుతూ అధికారులకు ఆ విషయాల పట్ల అవగాహన కల్పిస్తూ వాళ్లకు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు న్యాయం జరిగే విధంగా సమాజాన్ని మలచడం కోసం, అధికారులను మలచడం కోసం, పాలనా యంత్రాంగాన్ని సిద్ధం చేయడం కోసం వాళ్ళు పనిచేస్తున్న కలం కార్మికులు, పత్రికల వాళ్ళు, అట్లనే ఛానళ్ళ వాళ్ళు ఇది ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేయడానికి కారణం కూడా ఏంది? మళ్ళీ ఫస్ట్ అయిపోయిండు. వాతావరణంలో కాలుష్య రహిత సమాజాన్ని మనం క్రియేట్ చేసుకోవడం కోసం మా వంతు బాధ్యతగా TUWJ IJU అంటే Telangana Union of Working Journalist, రిపోర్టర్లు, అదంతా పోని, జర్నలిస్టులు కూడా పక్క పెడదాం, రిపోర్టర్లు, రిపోర్టర్ల సంఘం. రిపోర్టర్ల సంఘం అంటే మన సమస్యను చెప్తాం కదా వాళ్ళకు. మా హాస్టల్లో బువ్వ పెడతలేరని, సక్కంగా పెడతలేరని, టైంకి పెడతలేరని, పురుగులు వస్తున్నాయని చెప్తామా విలేకరులకు? మా ఆయన కొట్టిండని విలేకరులకు చెప్తామా? చెప్తాం కదా. మా భూమి కాడ తోవ లేకుండా చేసిన విలేకరులకు చెప్తామా? అలాంటి విలేకరులే, ఆయా సమస్యలు చూసే విలేకరులే. ఇది కూడా ఒక సమస్యనే. ఏంటంటే ప్రకృతి మనం నాశనం చేసుకుంటున్నాం, ప్రకృతిని కాలుష్యం చేసుకుంటున్నాం. కాలుష్యం నుంచి బయటపడాలి. ఇది కూడా ఒక మంచి అంశమే. మన లోపల మనం కొట్లాడుకోకుండా మంచిగా ఎట్లా ఉండాలో, ప్రకృతితో కూడా అడ్డం పోయి సావద్దు, అడ్డం పోయి సావద్దు. ఎందుకు ప్రకృతికి అడ్డం పోయి సావాలి? మనమే కదా చేతులు చేసుకుంటున్నాం, చేతుల రసాయనాల తిండి తింటున్నాం, మట్టి పాత్రను వదిలేసి రాతండి సిమెంట్ గిన్నెల స్టార్ట్ చేసినాం. అవి చేయడం కోసం మొట్టమొదటి ఎవరు చేసిర్రు? మంచి డబ్బున్నోడు ఏం చేసిండంటే, ఈ మట్టి పాత్రలు ఏందిరా అబ్బాయి, 4 రోజులకి పగిలిపోతాయని మొట్టి మంచి తెచ్చుకున్నాడు. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు మళ్ళీ వాడే స్టార్ట్ చేస్తున్నాడు. Through doctor prescription. జొన్న రొట్టె వాడనోడు డాక్టర్ చెప్పినాక వాడుతున్నాడు. మట్టి కుండ కూడా రేపు మనందరం వాడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ముందుగా మేము ఒక మాట చెప్తున్నాం, మాలాగా చాలా సంఘాలు, చాలా రకాల సంస్థలు, ప్రభుత్వపర సంస్థలు కూడా ఆరోగ్యం కోసం మట్టి పాత్రలను వాడండి, మట్టి వినాయకుల్ని నిమజ్జనం చేయండి, పూజించండి అని. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ విగ్రహాలను మన ఇళ్లలో ఆ బయట పెట్టే చిందులేసే విగ్రహం కంటే కూడా పవిత్రంగా పూజలు చేసుకొని మన చెరువులో, మన వాగులో, మన దగ్గర. ఎందుకంటే, ఎందుకు చెప్తున్నా అంటే, ఎక్కడో దూరం పోయి చాలా రకాల ప్రమాదాలకు గురైన సందర్భాలు ఉన్నాయి. మన పక్కన వాగు విడిచిపెట్టేసి, మన పక్కన ఊరు చెరువు విడిచిపెట్టేసి డబ్బులు జమ చేసుకున్నాం కదా, ఈ డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలి, వచ్చినప్పుడు పోయేటప్పుడు కాదు, ఎట్లా ఖర్చు పెట్టాలి అని ప్లాన్ చేసుకొని నాగార్జున సాగర్ అంటే అంతకంటే ఎక్కువ కృష్ణ బైరక్ అంటున్నారు. అట్లా పోకుండా మన ఊరి గంగమ్మను పూజిస్తూ మన ఇంట్లో వినాయకుడిని నిమజ్జనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కాలుష్య నివారణ వైపు అడుగులేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తున్నాను.